Repu budavaramu rahasyanga upputho ఈ విధంగా చేసి చూడండి. మీరు ఊహించలేని అద్భుతాలు ఖచ్చితంగా చూడగలుగుతారు. ఉప్పు అనేది మన సంపదను పెంచుతుంది అని శాస్త్రం చెబుతుంది. ఉప్పు లక్ష్మీదేవతకి ప్రీతికరం అని మన శాస్త్రాలు గ్రంథాల్లో తెలుపబడుతుంది. అది కూడా దొడ్డుప్పు, రాళ్ల ఉప్పు, సముద్రపు ఉప్పు అని పిలుస్తూ ఉంటాం కదా, ఆ ఉప్పు. ఆ upputho Repu budavaram రోజు rahasyanga ఇలా చేసి చూడండి ratriki. ఇక మీ దశ తిరిగిపోతుంది, మీ సంపద అంతకంత పెరుగుతూ వస్తుంది. మరి చాలామంది చాలా కష్టపడుతూ పనిచేస్తూ ఉంటారు, కానీ వారి చేతిలో ఒక్క రూపాయి కూడా మిగలదు. ఇక అంతేకాకుండా వారు ఎంత కష్టపడి పనిచేసినా కూడా వారి సంపద సరిపోకపోవడమే కాకుండా పైగా అప్పులు చేయవలసి వస్తుంది. మరి ఇలా ఎందుకు జరుగుతుంది అంటే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లేకపోవడం వల్లే అని ఖచ్చితంగా శాస్త్రపరంగా ప్రూఫ్ అవ్వబడినది. అయితే లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాల కోసమే ప్రతి ఒక్కరం కూడా ఎదురు చూస్తూ ఉంటాము. ఆ తల్లి మనల్ని ఎప్పుడు అనుగ్రహిస్తుందా, మన సంపద ఎప్పుడు పెరుగుతుందా, మన ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎప్పుడు తొలగిపోతాయా అని ప్రతి ఒక్కరం కూడా ఎదురు చూస్తూనే ఉంటాము. అవసరానికి సరిపడ డబ్బులు లేక ఎంతోమంది బాధపడుతూ ఉంటారు. కొంతమందికి ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు ఉన్నా కూడా వారికి అత్యవసరానికి చేతిలో డబ్బు ఉండదు. అది కూడా లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షం లేకపోవడం వల్లే అని గుర్తుంచుకోవాలి. అయితే అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే చాలు, మనకు పోగొట్టుకున్న ధనం తిరిగి రావాలి అన్నా, ఆగిపోయిన డబ్బు మళ్ళీ మన చేతికి రావాలి అన్నా అమ్మవారి అనుగ్రహం ఉంటే చాలు. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటే ఇంట్లో సిరి సంపదలు, ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం ఇవన్నీ కూడా మన సొంతం అవుతాయి. కేవలం అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు ఉంటే చాలు, ఆ ఇంట్లో ఆనందాల హరివిల్లు అని చెప్పుకోవచ్చు. వారు ఏది పట్టినా బంగారంగా మారుతూ ఉంటుంది. ఉప్పుకి పరిహార శాస్త్రంలో చాలా మంచి ప్రాముఖ్యత ఉంది. శాస్త్రాల్లో గ్రంథాల్లో కూడా దొడ్డుప్పు గురించి ఎంతో అద్భుతంగా చెప్పాయి. అలానే ఇలా శాస్త్రపరంగానే కాకుండా మనకు సైన్స్ పరంగా కూడా ఈ ఉప్పు గురించి ఎంతో అద్భుతంగా చెప్పబడింది. ఎక్కడైతే దొడ్డుప్పు వాడకం అనేది ఎక్కువగా ఉంటుందో అక్కడ నెగటివ్ ఎనర్జీ ఉండదు అని చెబుతుంది శాస్త్రం. అలానే సముద్రం నుండి ఉప్పు వస్తుంది కాబట్టి, ఈ దొడ్డుప్పు అనేది సముద్రం నుండి వస్తుంది కాబట్టి లక్ష్మీదేవతకి ఎంతో ఇష్టం అని చెబుతుంది శాస్త్రం. లక్ష్మీదేవత కూడా సముద్రం నుండే వచ్చింది అని చెబుతుంది. క్షీరసాగర మదనం జరిగిన తర్వాత అమ్మవారు సముద్రం నుండి ఉద్భవించారట. అందుకే సముద్రంలో దొరికే ప్రతి వస్తువు లక్ష్మీదేవతకి ఎంతో ప్రీతికరం.
అందుకే గవ్వలు, గోమతి చక్రాలు, దొడ్డుప్పు, ఇంకా శంకు వంటివి లక్ష్మీదేవతకి అక్కా చెల్లెళ్ళుగా చెప్పుకోబడతాయి. అందులో ఈ దొడ్డుప్పు అనేది ప్రముఖ పాత్రను పోషిస్తుంది. ప్రతి సమస్యకి దొడ్డుప్పుతో పరిష్కారాన్ని తెలుసుకోవచ్చు అని చెబుతుంది శాస్త్రం. అది ఆర్థికపరమైనది అయినా, ఆరోగ్యం బాగలేకపోయినా సరే, ఎవరైనా ఆరోగ్యం బాగలేక బాధపడుతున్నవారు వారి మంచం కింద దొడ్డుప్పుని పోసి ఆ బౌల్ని మంచం కింద పెట్టడం వల్ల వారి ఆరోగ్యం అనేది బాగుపడుతుంది అని చెబుతుంది శాస్త్రం. అలా వారం రోజులకు ఒకసారి ఆ ఉప్పుని మారుస్తూ ఉండాలి. వారి ఆరోగ్యం నయమయ్యే వరకు అలానే చేస్తూ ఉండాలి. అలా చేయడం వల్ల వారి ఆరోగ్యం అనేది చాలా తొందరగా కోలుకుంటుంది అని చెబుతుంది శాస్త్రం. అలానే ఎవరి ఇంట్లోనైనా పనులు జరగకపోతే, అంటే మనకు చాలాసార్లు ముఖ్యమైన పనులు అనుకుంటూ ఉంటాము, కానీ ఆ పనులన్నీ ఏదో కారణంగా వాయిదా పడుతూ వస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళు దొడ్డుప్పుని నీళ్ళల్లో వేసి ఇల్లుని తుడవడం వల్ల మన పని అనేది ఏదైతే ఆగిపోయిన పని, సంపద, డబ్బు ఉంటుందో అవన్నీ కూడా ఆటంకాలు లేకుండా మన చెంతకు చేరుతాయి అని శాస్త్రం చెబుతుంది. దొడ్డుప్పు నేలను తాకడం వల్ల మనకు అన్నీ కూడా అనుకూల శక్తులు వస్తాయి. ప్రతికూల శక్తులు అనేవి తగ్గిపోయి అనుకూల శక్తులు వస్తాయి అని శాస్త్రం చెబుతుంది. అంటే జ్యేష్ఠలక్ష్మి బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది అని దీని అర్థం. లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెట్టింది అంటే చాలు, ఇక మన ఇంట్లో సిరి సంపదల వర్షమే అని చెప్పుకోవచ్చు. అయితే మరి రేపు budavaram రోజు rahasyanga దొడ్డుప్పుతో ఏం చేయాలి అంటే, ముందుగా ఒక గాజు బౌల్ని తీసుకోవాలి. మీకు గాజు బౌలు అందుబాటులో లేకపోతే కనుక మట్టి బౌల్ని కూడా తీసుకోవచ్చు. కానీ మట్టి బౌల్ కానీ గాజు బౌల్ కానీ తీసుకోవాలి, అంతే తప్ప స్టీల్ వంటివి తీసుకోకూడదు. అలా స్టీల్వి తీసుకుంటే గనక మీకు ఊహించినంత మంచి ఫలితం రాకపోవచ్చు. అయితే ఆ పాత్రలో 3 దోసెల్లా దొడ్డుప్పుని వేయండి. అలానే అందులో 3 చిటికెళ్ళ కుంకుమ, 3 చిటికెళ్ళ పసుపుని కూడా వెయ్యాలి. అయితే ఈ పరిహారం చేసేటప్పుడు కానీ ఈ పరిహారం చేసినట్టు కానీ ఎవరికీ తెలియకుండా చేయాలి. ఈ పరిహారాన్ని rahasyanga చేయాలి. ఇలా రాత్రి సమయంలో అందరూ పడుకున్న తర్వాత rahasyanga ఈ పరిహారాన్ని చేసి ఆ బౌల్ని తీసుకొని మీ ఇంట్లో అన్ని మూలల్లో అన్ని గదుల్లో తిరగండి. మరి పరిహారం ఎవరికీ తెలియకుండా చేయాలి అంటున్నారు, రాత్రి సమయంలో చేయాలి అంటున్నారు, మళ్ళీ అన్ని గదుల్లో తిరగాలి అంటున్నారు. అన్ని గదుల్లో తిరగడానికి వీలు కాదు కదా అనుకునేవారు మీకు వీలున్న గదుల్లో మాత్రమే తిరగండి. అలానే హాలు, కిచెన్ మెయిన్ హాల్లో కిచెన్లో మాత్రం ఖచ్చితంగా ఆ బౌల్ని మీ రెండు చేతుల్లో పట్టుకొని తిరగాలి. అలా తిరిగిన తర్వాత ఆ బౌల్ పైన ఎలాంటి మూత పెట్టకుండా ఏదో ఒక ప్రదేశంలో rahasyanga పెట్టండి. అలా పెట్టిన దానిని ఎవరూ చూడకుండా జాగ్రత్త పడండి. ఆ తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే, అంటే గురువారం రోజు ఉదయాన్నే ఎవరూ లేవక ముందు మీరు నిద్ర లేవాలి. తర్వాత ఆ బౌల్ని తీసుకుని చూస్తే అందులో ఉప్పు అనేది నలుపు రంగులోకి మారుతుంది. అంతా కాకపోయినా ఒక 2-3 ఉప్పు రాళ్ళైనా సరే బ్లాక్ కలర్లోకి మారిపోతాయి. అలా గమనించిన మీరు ఆ ఉప్పుని తీసుకొని వెళ్ళి ఎవరు తొక్కని ప్రదేశంలో వెయ్యండి, లేదా పారే నీటిలో అయినా వెయ్యండి. కాకపోతే ఆ ఉప్పు బౌల్ని చాలా జాగ్రత్తగా పట్టుకొని వెళ్ళండి. ఆ బౌలు పగిలి కింద పడినా, లేకపోతే అందులో ఉన్న ఉప్పు మీ ఇంట్లో పడినా మీకు మీ ఇంట్లో ఉన్న దరిద్రం పోదు. అందుకే ఖచ్చితంగా అందులో ఉన్న ఉప్పు కింద పడకుండా, ఆ బౌల్ కింద పడకుండా చాలా జాగ్రత్త పడండి. అలా జాగ్రత్తగా ఒక్క ఉప్పు రాయి కూడా మీ ఇంట్లో పడకుండా మీరు జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి బయట ఏదైనా చెట్టు మొదట్లో, మీ ఇంట్లో ఉన్న మొక్కలకి అస్సలు పోయవద్దు. బయట ఎవ్వరూ తొక్కని ఖాళీ ప్రదేశంలో ఏదైనా చెట్టు మొదట్లో లేదా ఏదైనా పారే నది మీకు దగ్గరలో ఉంటే ఆ నదిలో వేసేయండి. అలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం, నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి, అంతేకాకుండా మనకు ప్రతికూల శక్తులు ఏవైతే సమస్యలను తెచ్చిపెడుతున్నాయో ఆ అన్నింటి నుండి కూడా మనం బయటపడగలుగుతాము. ఇక మన గాలిలో చెడు క్రిములు, బ్యాక్టీరియాలు ఉంటూ ఉంటాయి. వాటన్నింటినీ కూడా ఈ ఉప్పు పీల్చుకుంటుంది. అప్పుడు మనకు అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. మన ఇంట్లో ఉన్న వారందరూ ఆరోగ్యంగా ఉండగలుగుతారు. దొడ్డుప్పుకి అంతటి శక్తి ఉంది అని శాస్త్రం చెబుతుంది. ఇక సైన్సు శాస్త్రం కూడా ఈ దొడ్డుప్పు గురించి అద్భుతంగా చెప్పాయి. అయితే ఈ పరిహారం మీకు నచ్చినట్టు అయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా దొడ్డుప్పుతో అప్పుడప్పుడు పరిహారాలు చేయడం వల్ల మన సంపద పెరుగుతుంది. నరదిష్టి అనేది మనకు తగలకుండా ఉంటుంది. నరఘోష, నరపీడ వంటి సమస్యల నుండి బయటపడతాము. ఇక మన సంపదకి ఎలాంటి లోటు అడ్డు కూడా ఉండదు.